చిరంజీవి గారు మెగా హీరో, మెగాస్టార్ అయ్యారంటే అల్లు అరవింద్ గారు కారణం. ఇందులో 100% అల్లు అరవింద్ గారు ఉండటం వల్లే, అల్లు అరవింద్ గారు కొన్ని సినిమాలు తీయటం వల్లనే megastarchiranjeevi గారు మెగాస్టార్ అయ్యారు. లేదంటే చిరంజీవి అనేటువంటి ఆయన ఎవరు? ఒక అప్కమింగ్ హీరో, సినిమా ఫీల్డ్లో వస్తూ ఉన్నాడు. అనేక మంది హీరోలు ఉన్నారు కదా. ఒక జగపతి బాబు ఉన్నాడు ఎగ్జాంపుల్, ఒక జగపతి బాబు ఉన్నాడు, ఒక మోహన్ బాబు ఉన్నాడు, ఇంకా చాలా మంది హీరోలు ఉన్నారు. ఓ సినిమా హిట్లు అవుతుంటాయి, ప్రయాణం చేస్తూ ఉంటారు, ఎక్కడో చోట ఆగిపోతారు. ఒక తరుణ్ చూడండి, తరుణ్ అనే ఆయన ఆగిపోయాడు.
ఆయన మల్టీ టాలెంటెడ్, ఆయన ఎవ్వరు లేపలే, ఆయన కృషితోటి ఆయన వచ్చిండు అంటారు కదా.
టాలెంటెడే, కృషి ఉంది, కృషి లేదనట్లేదు. చిరంజీవి అనేటువంటి టాలెంటెడే, మంచిగా ఆయన చేసిన డ్యాన్స్ ఎవరు చేయలేరు.
ఉమ్, ఉమ్,
చిరంజీవి గారి డ్యాన్స్ దెబ్బకి ఆయన తెలుగు సినిమాలో ప్రవేశించినప్పుడు అప్పుడు వ్యాంప్ డాన్సర్స్ ఉండేవాళ్ళు.
ఉమ్,
జయమాలిని, జ్యోతిలక్ష్మి అనే వాళ్ళు కొంతమంది ఉండేవాళ్ళు, వ్యాంపు డాన్సర్స్.
ఉమ్,
వాళ్ళకే షేక్ ఇచ్చాడు చిరంజీవి.
ఆ,
జయమాలిని షేక్ అయిపోయింది చిరంజీవి దెబ్బకి.
ఆ,
అది ఆమె ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
ఆ,
ఎందుకంటే ఆ టైంలో 1980s 90s ఆ టైంలో జయమాలిని వంటి వాళ్ళకి పాట ఉండేది సినిమాల్లో. అప్పుడు కూడా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఉండేది.
ఉమ్,
ఈ సినిమాని కొనేవాళ్ళు ఉంటారు కదా, బయ్యర్స్, డిస్ట్రిబ్యూటర్స్, వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే అడిగేవాళ్ళంటే క్లియర్గా ఈ సినిమాలో హీరో హీరోయిన్ అనేది చూస్తారు, దాంతోపాటు జయమాలిని పాట ఉందా, జ్యోతిలక్ష్మి పాట ఉందా అని అడిగేవాళ్ళంటే ప్రత్యేకంగా.
ఉమ్, ఉమ్, ఆ,
ఎందుకంటే ఆ జ్యోతిలక్ష్మి, జయమాలిని వాళ్ళు చేసే డ్యాన్స్ కోసం కొంతమంది ఉండేవాళ్ళు.
ఆ.
ఇప్పుడు రీసెంట్గా కూడా సమంత గారు చేశారు కదా, ఊ అంటావా ఊహు అంటావా అని, అట్లాగనమాట.
సార్, చిరంజీవి గారి ఎదుగుదలకు అల్లు సపోర్టు. అసలు మెగాస్టార్ అనే పేరు ఎలా వచ్చింది?
మెగాస్టార్ గారికి పేరు రావడానికి కారణం అల్లు అరవింద్ గారు. ఆయన మెగా అంటే ఏంటంటే బాగా పెద్ద అని, కింద స్థాయి నుంచి ఆయన ఎదుగుతూ వచ్చాడు. ఒక వయసు వచ్చి ఒక కొన్ని హిట్లు వచ్చిన తర్వాత అల్లు రామలింగయ్య గారు తన అల్లుడిగా చేసుకున్నాడు. అల్లుడిగా చేసుకున్నప్పటి నుంచే ఆయనకు కూడా బ్యాక్ సపోర్ట్ ఉన్నారు. చిరంజీవి గారు ఎక్కడ పనకుండా కూడా వెనక బ్యాక్ సపోర్ట్ ఇస్తూ అనేక మంది ప్రొడ్యూసర్లకు పరిచయం చేయటం, అనేక మంది డైరెక్టర్లు అవకాశాలు వచ్చినాయంటే అల్లు రామలింగయ్య గారిని చూసే. అల్లు రామలింగయ్య గారు బ్యాక్ బోన్ టు చిరంజీవి. ఆయన ఉండటం వల్లే ఆయన ఈ విధంగా కూడా మెగాస్టార్ అయ్యాడు.
లేకపోతే ఎవరు అయ్యేవారు?
లేకపోతే అయ్యేవాళ్ళు కాదు.
ఏ హీరో అయ్యేవారు?
చిరంజీవి మెగాస్టార్ అయితే అయ్యేవాళ్ళు కాదు. తర్వాత వచ్చి చాలా మంది హీరోలు వచ్చారు.
ఉమ్,
ఈవెన్ చూడండి, మరి చిరంజీవి గారు ఆయనకు ఆ కృతజ్ఞత ఉంది ఉండబట్టే సురేఖ గారికి వంట రాదు, వంట రాకపోయినటువంటి భార్యను చేసుకుని అలాగే తన కాపురం చేశాడు కదా చిరంజీవి.
ఉమ్హు.
ఇప్పటికి కూడా చిరంజీవి గారు దోశలు పోసుకుని తింటాడు.
ఆ,
ఆయన భార్య సురేఖ గారు దోశలు ఐదు, చిరంజీవి గారే దోశలు పోసుకుని తింటాడు ఇప్పటికి కూడా, ఈ 60-70 ఏళ్ల వయసులో కూడా.
ఆ, ఆ, ఆహా.
ఎందుకంటే సురేఖ గారికి వంట రాదు, ఇప్పటికీ రాదు.
ఇప్పటికి రాదా? ఆ.
ఇప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఎటువంటి అమ్మాయిని చేసుకుంటారు?
వన్
చక్కగా వండి పెట్టి అమ్మాయిని చేసుకుంటారు కదా. లేకపోయినా తర్వాత నేర్చుకోవాలి కదా. ఇప్పుడు పెళ్ళప్పటికి వంట రాదు, తర్వాత నేర్చుకోవాలి.
మరి ఆయన నేర్పోయొచ్చు కదా, ఎందుకు
రాదు. మరి చిరంజీవి గారు ఏం చేశారు? వంట రాని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అల్లు రామలింగయ్య కూతురు సురేఖ గారికి అసలు వంట రాదు. రాకపోతే చివరికి వాళ్ళ ఇంట్లో కుక్కును పెట్టుకున్నారు. చివరికి ఒక వంట మనిషిని పెట్టుకొని వంట మనిషి వాళ్ళ ఇంట్లో వంట చేస్తుంది, సురేఖ గారు వంట చేయరు. చివరికి ఏంటంటే చిరంజీవి గారు భార్యనే అనలేక, ఎందుకంటే చిరంజీవి గారు ఒక స్టార్ హీరో ఉన్నారంటే కారణం అల్లు రామలింగయ్యే. మామగారు కదా, ఆ పెళ్ళాన్ని ఏమైనా అంటే మళ్ళీ మామగారికి కోపం వస్తుంది, పెళ్ళాన్ని ఏమైనా అంటే మళ్ళీ బావమరిది కోపం, అల్లు అరవింద్ కోపం వస్తుంది, భయం ఉండే చిరంజీవికి. భయం ఉండబట్టే ఆమెను ఏం అనలేకపోయాడు. ఇంకా ఆయనే దోశలు పోసుకొని తింటాడు చిరంజీవి. ఇంటికి వచ్చిన తర్వాత పాపం ఆయనే దోశలు పోసుకొని, ఈ విషయం చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పుడు కూడా పోషిస్తుంటాడు వాళ్ళ తోటి వాళ్ళకి. అది చిరంజీవి గారి యొక్క లక్ష్యం.
అంటే గీతా ఆర్ట్స్ లేకపోతే ఆయనకు.
గీతా ఆర్ట్స్ లేకపోతే చిరంజీవి లేడు అసలు. చిరంజీవి ఉన్నాడంటే గీతా ఆర్ట్సే కారణం.
ఆ,
సూపర్ హిట్స్ ఉన్నాయి, పసివాడి ప్రాణం అని సూపర్ డూపర్ హిట్లు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే సినిమా ఫీల్డ్లో హిట్లు వస్తూ వస్తూ మధ్యలో గ్యాప్ వస్తుంది. గ్యాప్ వచ్చినప్పుడు కొన్ని ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు బయట వాడు ఎవడు సినిమాలు తీయడిక, ప్రొడ్యూసర్స్ ఎవరు రారు. మరి అటువంటి సందర్భంలో ఏం చేయాలి? సొంతగా సినిమాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి సందర్భంలో వీళ్ళు ఓన్గా తీసుకోవాలి. తీసుకున్నప్పుడే వీళ్ళకి ఎన్కాష్ అవుతుంది, మళ్ళీ కూడా ట్రాక్లో పడతారు. ఇది అందరు హీరోలు ఫేస్ చేశారు. ఈవెన్ ఎన్టీ రామారావు గారు ఫేస్ చేశారు, నాగార్జున గారు కూడా అంతే కదా, సొంతగా తీసుకునే కదా వచ్చింది. సొంతగా లేకపోతే నాగార్జున గారు ఎలా వస్తారు? అన్నపూర్ణ స్టూడియో ఉండబట్టే నాగార్జున గారు ఉన్నారు. అన్నపూర్ణ స్టూడియో లేకపోతే ఆయనకి ఎవరైనా అసలు అవకాశం ఇస్తాడా చెప్పండి?
ఓకే.
ఇవన్నీ కారణం అదే. అల్లు అరవింద్ గారికి ఆయనకి ఎప్పుడు కృతజ్ఞుడై ఉండాలి. రీసెంట్గా ఆ మాట అల్లు అర్జున్ గారు అన్నందుకే కోపం వచ్చింది. లేదు వాళ్ళు ఏమంటారంటే మా వల్ల మీరు బతుకుతున్నారంటారు. ఏది మెగా ఫ్యామిలీ వల్ల, చిరంజీవి గారి వల్ల అల్లు అరవింద్ గారు బతుకుతున్నారంట. అది నిజంగా కూడా అట్లా ఎప్పుడు కూడా అనకూడదు, ఇది తప్పు మాట అది. ఎందుకంటే ఆయన అల్లు అరవింద్ గారు గొప్ప టాలెంట్ ఉన్నటువంటి ఆయన, ఇద్దరు టాలెంటెడే. చిరంజీవి గారు టాలెంటెడే, అల్లు అరవింద్ గారు కూడా టాలెంటెడ్. ఈయన ఒక రకంగా హీరో అయితే ఆయన ఒక ప్రొడ్యూసర్గా, ఒక సెలెక్టివ్ పర్సన్గా, ఆయన ఒక రకమైనటువంటి గొప్ప టెక్నీషియన్, గొప్ప డెసిషన్ మేకర్ అల్లు అరవింద్ గారు.
ఓకే.
వాళ్ళిద్దరు కాంబినేషన్ ఉండటం వల్లే అయింది అది.